meeshoలో ఎప్పుడైనా రెండు పాయింట్స్ చూసి బుక్ చేసుకోవాలన్నమాట. వెంటనే చూస్తాం కదా, ఆత్రం ఆక ఆల్రెడీ అయితే చూశాను. ఇదైతే కాంబో డ్రెస్సెస్ అనమాట. టూ ఫిఫ్టీ సిక్స్ నాకైతే సూపర్ వచ్చింది. మ్యాక్స్ నేను meeshoకే ప్రిఫర్ చేస్తాను అనమాట. Hello everyone, welcome back to my channel Anjali Trends. ఈ రోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియోతోనైతే మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఆ వీడియో అంటే, meesho నుంచి అయితే కొన్ని ప్రోడక్ట్స్ తీసుకున్నాను చుట్కీ కోసం. ఎందుకంటే ఈ మంత్ ఎండింగ్ మేమైతే ఒక ఫ్యామిలీ ట్రిప్కి వెళ్తున్నాము. ఫ్యామిలీ ట్రిప్ అంటే ఆబ్వియస్లీ టెంపుల్స్కి వెళ్తాం కదా. ఏ టెంపుల్ అనేది మీకు ఎవరికైనా తెలుసుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, గెస్ చేయండి, చూద్దాం ఎవరైనా గెస్ చేస్తారని. సో దానికోసం అయితే చుట్కీ కోసం కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకోవాలి కదా. అందుకే కొంచెం టైం ఉంది, one week ten days time ఉంది అంటే నేనైతే meeshoలో బుక్ చేయడానికి ట్రై చేస్తాను చుట్కీ కోసం. మ్యాక్స్ నేను meeshoకే ప్రిఫర్ చేస్తాను అనమాట. లో బడ్జెట్లో కొంచెం బెస్ట్గా వస్తాయని అనిపిస్తుంది నాకైతే. సో ఇప్పుడు చుట్కీ కోసం నేను meeshoలో ఏం తీసుకున్నానో చూపిస్తాను రండి. డ్రెస్సెస్. సో ఈ టూ అయితే తీసుకున్నాను కదా, ఆల్రెడీ ఓపెన్ చేశాను అనమాట. ఎందుకంటే ఏమన్నా డ్యామేజ్ వచ్చిందా, బాగా వచ్చిందా, బాగా రాలేదా అని మనం వెంటనే చూస్తాం కదా, ఆత్రం ఆక ఆల్రెడీ అయితే చూశాను. దాని తర్వాత అయితే వీడియో రికార్డ్ చేస్తున్నాను. టూ యాక్చువల్గా అయితే త్రీ బుక్ చేశాను, బట్ ఆయన అయితే వర్షం రోజు వచ్చి సిగ్నల్ లేదని కాల్ చేయకుండానే వెళ్ళిపోయాడు అనమాట. దాని తర్వాత చాలా మెసేజెస్ వచ్చినాయి, నేను కూడా కావాలి అని మళ్ళీ పెట్టినాను కానీ బట్ ఆర్డర్ అయితే రాలేదు, క్యాన్సిల్ అయిపోయింది అనమాట ఆ డ్రెస్. ఈ రెండు డ్రెస్సెస్ ఎలా వచ్చినాయి, బాగున్నాయా లేదా, ఆ రీజనబుల్గా ఉన్నదా లేదా, మీరు కూడా మీ పిల్లలకి బుక్ చేసుకోవచ్చా లేదా అని ఈ వీడియో చూస్తే అర్థమైపోద్ది. సో ఫస్ట్ అయితే ఇది ఓపెన్ చేద్దాం. White colour dress, so pant పైన టాప్ పైన టాప్. దీని కాస్ట్ వచ్చేసి two fifty six two fifty six దీని కాస్ట్. చూడండి ఎంత నీట్గా ఎంబ్రాయిడరీ కూడా ఉందో, కనిపిస్తుందా క్లియర్గా? దీని కాస్ట్ టూ ఫిఫ్టీ సిక్స్ అనమాట. నాకైతే తీసుకోవచ్చు టూ ఫిఫ్టీ సిక్స్కి. మళ్ళీ ఇది మీద క్లాత్ పాలిస్టర్ లాగా పాలిస్టర్ లాగా ఉంటుంది, బట్ చిన్నపిల్లలకి కుడుతుంది కదా అని చెప్పేసి లోపలైతే కాటన్ ఉంటుంది.
చూసిలా కాటన్ టూ లేయర్స్ ఉంటుంది. మనం బయటది రఫ్గా ఉన్న క్లాత్ లోపల సాఫ్ట్ ఉంటుంది కాబట్టి పిల్లలు చికాకు పెట్టుకోవడం అట్లాంటివి ఏమి ఉండవు అనమాట. సో టూ ఫిఫ్టీ సిక్స్ నాకైతే సూపర్ వచ్చింది అనిపించింది. టూ ఫిఫ్టీ సిక్స్కి బయట టూ ఫిఫ్టీకి నాకు తెలిసి మన హైదరాబాద్లో అయితే ఏం రాదు. హైదరాబాద్లో అని కాదు, నాకు తెలిసి ఎక్కడ కూడా ఏం వస్తలేదు. బాగుంది. మళ్ళీ బ్యాక్ సైడ్ ఇట్లా డ్రాప్ షేప్లో వచ్చి ఇక్కడ బటన్ కూడా ఇచ్చిళ్ళు. సో నీట్గా ఉంది చూడ్డానికి కూడా. ఇక్కడ కూడా ఇట్లా కింద కుచ్చులు టైప్ వచ్చింది. సో ఇక్కడ హ్యాండ్, ఇవి హ్యాండ్స్, ఇది ప్యాంట్. ప్యాంట్ కూడా నీట్గా ఉంది చూడండి work. So this is the dress, first dress ఇది. ఇదొకటి, ఇది నంబర్ వన్. మీకు ఏది నచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇది నంబర్ వన్ డ్రెస్ చుట్కీ కోసం. నెక్స్ట్ ఇదైతే కాంబో డ్రెస్సెస్ అనమాట. మూడు సేమ్ ఉంటాయి, కలర్స్ డిఫరెన్స్ ఉంటాయి, బట్ చూస్తే అర్థమవుతుంది మీకు కూడా. కాంబో డ్రెస్ దీని కాస్ట్ వచ్చేసి త్రీ థర్టీ ఎయిట్కి త్రీ, అంటే ఈచ్ వన్ థర్టీ ప్లస్ అట్లా పడుతుంది అనమాట. సో ఇట్లా త్రీ వచ్చినాయి కదా, దీంట్లో first colour pink, next blue, next orange, ఇట్లా క్రీమ్లో ఆరెంజ్. మీకు ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను, అప్పుడు క్లియర్గా అర్థమైపోద్ది. సో ఇట్లా ఫుల్ స్లీవ్స్. ఇక వర్షాకాలం చలికాలం అంటే దోమలు చలి ఉంటుంది కాబట్టి ఇక ఇప్పటి నుంచి పిల్లలకి ఫుల్ స్లీవ్సే స్టార్ట్ చేస్తాం కాబట్టి నేను కూడా ఫుల్ స్లీవ్స్ తీసుకున్నాను. ఇట్లా ఫ్రాక్ టైప్ వచ్చి కింద ఫుల్ పాయింట్. ఇప్పుడు మేము ట్రావెల్ చేద్దాం అనుకుంటున్నాం కాబట్టి దోమలకి ఈగలకైనా ఇట్లా చికాకు పెట్టకుండా ఇట్లా ఫుల్ ఉన్నదంటే వాళ్ళకు కంఫర్ట్, మనకు కంఫర్ట్. మళ్ళా సా క్లాత్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉన్నది. చుట్కీకి అయితే పర్ఫెక్ట్ సైజు సరిపోయింది. మంత్స్ని బట్టి ఇయర్స్ని బట్టి అయితే కాస్ట్ కూడా డిఫరెన్స్ ఉంటుంది. చుట్కీకి అయితే twelve to eighteen months option పెట్టింది అనమాట. So twelve to eighteen months ఆప్షన్కి అయితే త్రీ థర్టీ ఎయిట్ పడింది మూడు పీస్లకి. సో ఇదొక కలర్. నెక్స్ట్ మూడు కలర్స్ చూపిస్తాను.
Next girls favourite pink, pink colour. So baby pink, pink అంటే మరీ డార్క్ ఉండదు చూడండి. ముందు ఇట్లా మళ్ళా కింద కూడా డాట్స్ డాట్స్ వచ్చినాయి, మంచిగా ఉంది వర్క్ కూడా. మళ్ళా కాలర్ దగ్గర కూడా ఇట్లా కట్ వర్క్ లాగా వచ్చింది చూడండి. చాలా సాఫ్ట్ ఉంది క్లాత్, అసలు చికాకు పెట్టుకోరు ఈ డ్రెస్లు వేస్తే. నెక్స్ట్ ఆరెంజ్, అంటే ఆరెంజ్ అని డాట్స్ ఉన్నాయి కానీ ఇక్కడ మొత్తం క్రీమ్ లాగా అనిపిస్తుంది మనకు. సో ఫుల్ స్లీవ్స్ ఇట్లా చుట్కీకి అయితే ఈ సైజు పర్ఫెక్ట్ ఉందన్నమాట. సో ఇట్లా ఫ్రాక్ వచ్చి కింద ఫుల్ పాయింట్. సో ట్రావెల్ చేయడానికి అయితే నాకు ఇది the best dress అనిపించింది. ఇక్కడ వరకు ఫుల్ స్లీవ్స్ ఉంటాయి, మళ్ళీ ఫుల్ పాయింట్ ఉంటుంది కాబట్టి బెస్ట్. ఈ డ్రెస్సెస్కి వచ్చేసి ఇట్లా ముందు బటన్స్ అయితే వచ్చాయి, మనం బటన్స్ రిమూవ్ చేసి వేసుకోవచ్చు అనమాట. ఇది ఒక ప్లస్. ఇట్లా తలకాయ పడతలేదు, ఏడుస్తున్నారు పిల్లలు అన్నట్టు ఏముండదు అనమాట. ఇట్లా ఇట్లా రిమూవ్ చేసి మనం వేసుకోవచ్చు అనమాట. ఈ రెండే కాకుండా ఇంకా వేరే డ్రెస్సెస్ కూడా బుక్ చేశాను. అవి కూడా అవి ఆల్రెడీ మీరు వీడియోస్లలో చూసారు. భద్రకాళి టెంపుల్కి వెళ్ళినప్పుడు చుట్కీ వైట్ టీ షర్ట్ కింద పింక్ పాయింట్, ఇక్కడ ఫోటో ఇక్కడ ట్యాగ్ చేస్తాను చూడండి. అది కూడా meeshoలోనే వేసుకున్నాను అనమాట. అది దాని కాస్ట్ వచ్చేసి వన్ సెవెంటీ రూపీస్. ఇంకోటి మా అమ్ముల్ ఫంక్షన్ కానీ సూరారం వెళ్ళాము, అది హల్దీ కోసం అని ఎల్లో కలర్ డ్రెస్ కూడా meeshoలో తీసుకున్నాను. దాని కాస్ట్ వచ్చేసి టూ not two అనమాట. ఆ ఫోటో కూడా ఇక్కడ ట్యాగ్ చేస్తాను, క్లియర్గా మీకు ఇంకా వీడియోలో చూపిస్తాను చూడండి. చూడండి ఇది టాప్, దీనికి పాయింట్ ఇట్లా ఇదన్నమాట డ్రెస్. ఫోటో యాడ్ చేస్తాను, క్లియర్గా ఇక్కడ ఉంటుంది మీకు. ఎల్లో కలర్ డ్రెస్ కాస్ట్ వచ్చేసి టూ not two అనమాట. ఇట్లా లో ప్రైస్లోనే బెస్ట్గా వస్తాయి meeshoలో అయితే. పెద్దవాళ్ళకంటే ఏమో నాకు తెలియదు కానీ పిల్లలకైతే చాలా బాగున్నాయి meeshoలో. బయట తిరగడం కొంచెం కాస్ట్ ఎక్కువ పెట్టి తీసుకోవడం కంటే, ఎందుకంటే పెరిగే వాళ్ళు కాబట్టి ఇట్లా లో బడ్జెట్లో మినిమం క్వాలిటీతోనే తీసుకోండి, బాగుంటుంది. meeshoలో ఎప్పుడైనా రెండు పాయింట్స్ చూసి బుక్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ వచ్చేసి రేటింగ్, సెకండ్ వచ్చేసి రివ్యూ పిక్స్ అనమాట. ఫస్ట్ రేటింగ్ ఎప్పుడైనా three point eight, three point nine, four ఉన్న నుంచి చూసి ఏదైనా ప్రోడక్ట్ అయితే తీసుకోవచ్చు. దాని తర్వాత రివ్యూ పిక్స్ అయితే కంపల్సరీ చూసి తీసుకోండి. నేను ఫస్ట్ టైం అయితే రివ్యూ పిక్ లేని ప్రోడక్ట్ తీసుకున్నాను. అదేంటంటే చూపించాను కదా, వైట్ కలర్ డ్రెస్ అనమాట చుట్కీది. రివ్యూ పిక్స్ లేవు కదా ఎట్లా వస్తుందో అని భయపడ్డాను. బట్ రేటింగ్ అయితే ఫోర్ పాయింట్ అట్లా ఉండే అనమాట, ఫోర్ పాయింట్స్ పైనే ఉండే. సో రేటింగ్ బాగుందని చెప్పేసి తీసుకున్నాను.
ఈ డ్రెస్సెస్ meesho లింక్స్ అయితే మనము డిస్క్రిప్షన్లో కానీ కమెంట్ బాక్స్లో కానీ ఎక్కడ అయితే పెట్టడానికి లేదు, ఎందుకంటే అవి క్లికబుల్ ఉంటలేవు. ఈ ప్రతి ఒక్క మీ డ్రెస్ కోడ్ ఉంటుంది కదా, ఆ డ్రెస్ మీద ఒక కోడ్ ఉంటుంది అనమాట. ఆ ఈ డ్రెస్సెస్ చూపించినప్పుడు ఆ ప్రతి ఒక్క కోడ్ ఆ పిక్చర్తో సహా ఇక్కడ ప్రతి ఒక్కటి ఇట్లా ఫొటోస్ ట్యాగ్ చేస్తాను. ఆ కోడ్ మనం meeshoలో సర్చ్ దగ్గర ఆ కోడ్ కొట్టేస్తే ఈ డ్రెస్సెస్ అయితే వస్తాయి అనమాట. త్రీ ఎయిటీ ఎయిట్ అని చెప్పింది కదా, మన meeshoలో చూస్తే ఇంకా తక్కువనే ఉన్నది లేదా ఎక్కువ ఉన్నది అనేది చూడకండి. ఏజ్ని బట్టి వన్ ఇయర్ వాళ్ళకి ఇంకా తక్కువ ఉంది, టూ ఇయర్స్ వాళ్ళకి ఇంకా కాస్ట్ ఉందన్నమాట. సో అట్లా మీ పిల్లల ఏజ్ని బట్టి అయితే తీసుకోండి. ఈ వీడియో కొంచెమన్నా మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఇంకా మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీకి ఈ వీడియో యూజ్ అయింది అని అనిపిస్తే ప్లీజ్ ప్లీజ్ షేర్ చేయండి. That's it for this video. ఈ నా వీడియో కనుక నచ్చినట్టయితే like, share and subscribe to my channel. Bye bye.